హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బాడీ లావుగా ఉండి చేతులు సన్నగా ఉండే వాళ్ళకు blousecutting ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఎందుకంటే బాడీ లావుగా ఉండి చేతులు సన్నగా ఉంటే కటింగ్ అనేది కొద్దిగా చేంజ్ అనేది చేసుకోవాలండి. అప్పుడే వాళ్ళకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ అయితే మనం నడుము కొలత చూసుకోవాలి. హుక్స్ పట్టి నుండి ఈ విధంగా టేప్తో అయితే జాగ్రత్తగా చూసుకుంటూ కాజా పట్టి యొక్క కాజా వరకు అయితే చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నీట్గా చూసుకుంటే నాకైతే థర్టీ ఫోర్ వచ్చింది. నడుము సైజు థర్టీ ఫోర్ అండి. థర్టీ ఫోర్లో నాలుగో భాగం వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ అండి. మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసేటప్పుడు ఎయిట్ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజు చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా నీట్గా సెట్ చేసుకొని చంక కింద నుండి ఈ విధంగా అయితే చూసుకోవాలండి. చంక కింద కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు నుండి ఆ కుట్టు వరకు చూసుకుంటే నాకైతే నైన్టీన్ వచ్చిందండి. Nineteen plus nineteen thirty eight అంటే ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత అనేది థర్టీ ఎయిట్ అండి. ఫ్రంట్ పార్ట్ నుండి కూడా చూసుకుందాం ఒకసారి. సేమ్ చంక కింద నుండి హుక్స్ పట్టి వరకు ఈ విధంగా చూసుకోవాలండి. చూసుకుంటే మనకు నైన్ అండ్ హాఫ్ వచ్చింది. Nine and half into four చేస్తే థర్టీ ఎయిట్. ఇప్పుడు మనకు ఏ విధంగా చూసుకున్నా థర్టీ ఎయిట్ చెస్ట్ అనేది వచ్చిందండి. ఫస్ట్ అయితే మనం నడుము కొలత మార్కింగ్ చేస్తాం. ఎయిట్ అండ్ హాఫ్కి అయితే ఈ విధంగా నడుము కొలత మార్కింగ్ చేశాను. వన్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తున్నాను డాట్స్ కోసం. ఇప్పుడు ఇక్కడ మనకు వన్ అండ్ వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసాం కదా, నైన్ అండ్ హాఫ్ అయింది. అంటే నైన్ అండ్ హాఫ్ అనేది మనకు చెస్ట్ లూజ్ కదా. నడుము లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ ఆల్రెడీ వచ్చేసిందండి. మళ్ళీ మనం చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ చేయాల్సిన పని లేదు. ఇక్కడ చూడండి, హైట్ అనేది చూసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ వదులుకొని పైన ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా అయితే లైన్ డ్రా చేసుకోవాలండి. ఇక్కడ రెండు వైపులా నేను మార్కింగ్ ఎందుకు చేస్తున్నానంటే స్ట్రేట్గా లైన్ రావడానికి ఎక్కడ కూడా క్రాస్ అనేది పోకూడదండి. ఇలా స్ట్రేట్గా అయితే లైన్ డ్రా చేసుకొని నడుము లూజును మనం హైటును రెండింటిని కలుపుకుంటూ అయితే ఒక బాక్స్ షేప్ అయితే రెడీ చేసుకోవాలి. తర్వాత మనకు ఎక్స్ట్రాగా క్లాత్ అనేది కావాలి కాబట్టి టూ ఇంచెస్ ఖచ్చితంగా తీసుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు టూ ఇంచెస్కి ఈ విధంగా ఎక్స్ట్రాగా అయితే ఒక లైన్ డ్రా చేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము షోల్డర్ మార్కింగ్ చేసుకుందామండి. ఫుల్ షోల్డరు ఇది థర్టీ ఫోర్ నడుము సైజు కాబట్టి నెక్ అనేది టూ అండ్ హాఫ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. షోల్డరు త్రీ కానీ త్రీ పాయింట్ టూ కానీ తీసుకోవచ్చు వాళ్ళ షోల్డర్ని బట్టి.
కొందరు కొందరికి అయితే త్రీ అండ్ హాఫ్ కూడా ఉంటుందండి. ఇక్కడ చూడండి, నేను కొలత బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో అంతే పెట్టేశాను. ఇక్కడ త్రీ పాయింట్ టూ వచ్చిందండి నాకైతే షోల్డరు. ఇప్పుడు చంక డౌను మార్కింగ్ చేస్తాను. థర్టీ ఫోర్ కదండి మనకి, థర్టీ ఫోర్ నడుము size, thirty eight chest size ఉంది కాబట్టి దాదాపు ఇట్లాంటి బ్లౌజులకి సిక్స్ అండ్ హాఫ్ అయితే నేను తీసుకుంటానండి. లేదంటే ఆరు పావు అట్లా, ఆరు పావు ఆరున్నర ఈ రెండు మార్కింగ్లు అయితే తీసుకుంటాను. ఇప్పుడు ఆరున్నరకైతే ఒకసారి మార్కింగ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు అందరికీ ఏ విధంగా కట్ చేస్తానో వీళ్ళకి కూడా అదే విధంగా మార్కింగ్ అయితే చేసి చూపిస్తున్నాను. వీళ్ళకు ప్రత్యేకంగా మార్కింగ్ అనేది ఎందుకు చేసుకోవాలో ఇప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి. సిక్స్ అండ్ హాఫ్కి అయితే నేను ఈ విధంగా మార్కింగ్ అయితే చేశాను కదా. ఇప్పుడు వన్ అండ్ హాఫ్కి కర్వ్ షేప్ కోసం అయితే వన్ అండ్ హాఫ్ కోసం మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కర్వ్ అనేది డ్రా చేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనము కొలత బ్లౌజ్లో నుండి అయితే చంక రౌండ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి చూడండి. మనకు చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు, ఆ కుట్టు వరకు అయితే చూసుకుందాము. నేను ఇక్కడ టేప్తో చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకైతే ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. ఎయిట్ ఇంచెస్ అంటే చాలా తక్కువగా ఉందండి చంక రౌండ్ అనేది వీళ్ళకి. థర్టీ ఫోర్ నడుము, థర్టీ ఎయిట్ చెస్ట్ ఉన్న బ్లౌజులకు ఎయిట్ అండ్ హాఫ్ ఉంటుందండి. ఇక్కడ మనకు నడుము ఉంది కదా, నడుములో నాలుగో భాగం ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కదా, చంక కూడా ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. కానీ ఇక్కడ ఎయిట్ ఉంది కదా, మనం ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్తో మనం చంక రౌండ్ చూసుకుంటే ఎయిట్ అనేది ఇక్కడికి వచ్చింది చూసారా. ఈ విధంగా మనం సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుంటే వీళ్ళకి అనేది బ్లౌజ్ పాడైపోతుందండి, మొత్తం అసలు బ్లౌజ్ వేసుకోవడానికి పనికి రాకుండా పోతుంది. చూసారు కదా, ఎయిట్ ఇంచెస్ అనేది చాలా ముందుకు వచ్చింది. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే చంక డౌన్ అనేది తగ్గించుకోవాలండి. నేను ఇక్కడ వన్ ఇంచ్ వరకు తగ్గిస్తున్నాను. ఫస్ట్ మనం సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇక్కడ నేను ఫైవ్ అండ్ హాఫ్ అయితే తీసుకొని ఒకసారి చూస్తాను చూడండి. ఎందుకంటే మనకు చాలా తేడా వచ్చింది కదా, అందుకే వన్ ఇంచ్ వరకు అయితే నేను పైకి పెడుతున్నాను చూడండి. ఈ విధంగా పైకి అయితే పెడుతున్నాను, ఎందుకంటే వీళ్ళకు ఇక్కడ మళ్ళీ ఒకటిన్నరకైతే కర్వ్ షేపు డ్రా చేసుకోవాలి, ఇందులో కలిపేసుకోవాలి. ఈ విధంగా వీళ్ళకు ఎయిటే ఉంది కదండి చంక రౌండ్ అనేది, అందుకే మనం తక్కువ తీసుకోవాలనేది, చంక డౌన్ అనేది తక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు చూసుకుందాం మనం ఒకసారి. పైనుండి ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని నీట్గా ఈ విధంగా టేప్తో చూసుకుంటూ వెళ్ళిపోతే ఎయిట్ అనేది ఎక్కడికి వస్తుందనేది చూద్దాం. చూడండి, కరెక్ట్గా నాకు ఎయిట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసాం కదా, అక్కడికి వచ్చింది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా చూసుకుంటూ వెళ్ళిపోవాలి.
కరెక్ట్ ఇక్కడికి ఎయిట్ వచ్చిందండి. ఒకసారి జూమ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. పైన ఈ విధంగా హాఫ్ ఇంచ్ వదులుకొని ఇలా నీట్గా పెట్టుకుంటూ చూసుకోవాలి. చూడండి, ఎయిట్ అనేది కరెక్ట్గా మనకు సరిపోయింది. అంటే వీళ్ళకు చంక డౌన్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుందండి. నార్మల్గా మనం పెద్ద సైజ్ బ్లౌజ్కి ఆరు పావు ఆరున్నర అట్లా తీసుకుంటాం కదా, వీళ్ళకి అట్లా తీసుకుంటే మాత్రం బ్లౌజ్ అనేది పాడైపోతుందండి. ఇది చే చేతులు సన్నగా ఉన్నాయి లావుగా ఉన్నాయి మనకి ఎలా తెలుస్తుందంటే చంక రౌండ్ అనేది చాలా తక్కువగా ఉంది. అలాగే చేతులు కూడా చాలా చిన్నగా ఉంటాయండి. నేను హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మీకైతే ఇది అర్థమైంది కదా. ఇప్పుడు నెక్ అనేది ఏ విధంగా చూసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్స్ కటింగ్ దగ్గర కూడా మార్పు అనేది చేసుకోవాలండి. హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ కప్ప అనేది ఈ విధంగా మిడిల్లో కరెక్ట్గా పట్టుకొని కింద ఒక హాఫ్ ఇంచు వదులుకొని పైన కూడా ఒక పావు ఇంచుకి అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. మనకు పట్టి కావాలి కదా, పట్టి కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. పైన టూ అండ్ హాఫ్, కింద కూడా టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేస్తున్నాను. అయితే వీళ్ళ స్క్వేర్ నెక్ అండి. స్క్వేర్ నెక్కి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇట్లా స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ కింది వైపున ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. కొందరికి ఎక్కువగా వెడల్పు పెట్టుకునే వాళ్ళకి ఒక పావించు పెడితే సరిపోతుంది, వీళ్ళకి కొంచెం తక్కువగానే పెట్టమంటారండి. అందుకే ఒక హాఫ్ ఇంచు వరకు అయితే ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేశాను. స్క్వేర్ నెక్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ మార్కింగ్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇప్పుడు మనం మార్కింగ్ ఏ విధంగా చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఎందుకంటే చాలా మంచి వీడియో అండి. ఎందుకంటే లావుగా ఉన్న వాళ్ళకి బ్లౌజులు అనేవి సెట్ కావు సాధారణంగా. అవి ఎందుకు సెట్ కావు అనేది ఇట్లాంటి చిన్న చిన్న సెట్టింగ్ అనేది చేసుకుంటే ఖచ్చితంగా సెట్ అవుతుందండి. చాలా మీకు చెప్పడానికి చాలా కష్టంగా నేనైతే చెప్తున్నానండి, మీకు అర్థం కావడం కోసము. అందుకే చిన్న ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా, ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే దాదాపు ఎయిట్ ఇయర్స్ నుండి అయితే వీళ్ళకి బ్లౌజులు కుడుతున్నానండి. వీళ్ళు దాదాపు ఎయిట్ ఇయర్స్ నుండి నా దగ్గర తప్ప ఎక్కడికి వెళ్ళరండి. ఒకవేళ నాకు వీలుగాక ఎక్కడికైనా వెళ్ళినా కూడా వాళ్ళకు బ్లౌజ్ అనేది సెట్ కాదండి, మళ్ళీ నా దగ్గరికే వస్తారు. చూడండి, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకొని చుట్టూ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చుట్టూ మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేసి ఫస్ట్ అయితే మనము నెక్ చూసుకుందాము.
చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు వదులుకొని పెట్టుకొని నెక్ అయితే మనం చూసుకోవాలండి. ఇప్పుడు మనం నెక్ కోసం లైన్ డ్రా చేసాం కదా, దానికంటే ఒక పావు ఇంచు లోపలికి పెట్టుకోవాలి. అదేవిధంగా ఉక్సు పట్టి వైపు ఒక హాఫ్ ఇంచు వదులుకొని పెట్టుకోవాలండి. ఇలా నీట్గా సెట్ చేసుకొని ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా అయితే నీట్గా రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకు షేప్ బెల్ట్ కోసం అయితే ఇక్కడ కుట్టు ఉంది కదా, కుట్టుకి ఒక వన్ ఇంచు కిందకైతే మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటువైపు చంక వైపు చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని మనకు కుట్టు ఉంటుంది కదా, కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు కిందకైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ అయితే ఇలా స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇది దా దాదాపు టూ ఇంచెస్ ఉంటుంది. నేను కొలత బ్లౌజ్లో నుండే చూపించాను. కొలత బ్లౌజ్తో కాకుండా టూ ఇంచెస్కైనా ఇలా స్ట్రేట్గా అయితే లైన్ డ్రా చేసుకోవచ్చండి. ఇప్పుడు చెస్ట్ హైట్ అనేది చూసుకోవాలండి. వీళ్ళకు చెస్ట్ అనేది చెస్ట్ హైట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. మిడిల్ చెస్ట్ అనేది ఎక్కువగా ఉండదు, చెస్ట్ హైట్ మాత్రం ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇలా కరెక్ట్గా పట్టుకోండి, ఎక్కడ కూడా లాగకూడదు. చూడండి, ఇలా నీట్గా పట్టుకోవాలి. లాగితే కనుక బ్లౌజ్ పాడైపోతుందండి. ఇక్కడ మనకు కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు కిందకైతే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, వన్ ఇంచ్ వరకు కిందకైతే వచ్చింది మనకు, చూసారా? మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. పైన హాఫ్ ఇంచు వదులుకొని పెట్టుకోవాలండి షోల్డర్ దగ్గర కుట్టు కోసము. చూడండి, ఈ విధంగా పెట్టుకొని ఇలా కరెక్ట్గా పట్టుకోండి, ఎక్కడ కూడా లాగకుండా. ఇలా చూసుకుంటే మనకు కుట్టు ఉంది కదా, ఈ కుట్టుకి హాఫ్ ఇంచు కిందకైతే మనం మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, దాదాపు వన్ ఇంచ్ వరకు అయితే కిందకి వచ్చింది కదా. ఇక్కడ ఒక లైన్ అయితే మనం డ్రా చేసుకోవాలండి. మెయిన్ డాట్ అనేది మనం ఇక్కడే వేసుకోవాలి. వీళ్ళకి చెస్ట్ హైట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అంటే కొందరికి ఏంటంటే చెస్ట్ అనేది జారిపోయినట్టుగా ఉంటుంది, కొందరికేమో పైకి ఉంటుంది. అలాంటప్పుడు పైకి ఉన్న వాళ్ళకేమో హయ్యర్ చెస్ట్ ఎక్కువ ఉంటుంది, కిందకున్న వాళ్ళకేమో ఈ విధంగా చెస్ట్ అనేది కిందకు ఉంటుందండి. ఇక్కడేమో నేను టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేశాను, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. అదేవిధంగా డాట్ కోసం కూడా వన్ ఒకటి పావు ఒకటి పావుకైతే నేను మార్కింగ్ చేస్తున్నాను. మొత్తం కలిపి రెండున్నర అండి. అటువైపు ఒకటి పావు, ఇటువైపు ఒకటి పావుకైతే మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు చంక వైపు అనేది ఈ విధంగా లోతు అయితే తీసుకోవాలండి. చిన్న సైజ్ బ్లౌజ్ అయినా ఏ సైజ్ బ్లౌజ్ అయినా చంక దగ్గర లోతు తీసుకోవాలి. డాట్స్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి డాట్ అనేది ఒకటి పావు ఒకటి పావు అయితే మనము వేసుకున్నాం కదా. అలా వేసుకున్నప్పుడు మనకు ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువగా వస్తుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం సైడ్ కుట్లు వేసుకునే వైపు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా తీసుకోవాలండి. అలా తీసుకోవడం వల్ల మనకి ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా నీట్గా ఉంటుంది. మరి ఎక్కువగా తీసుకోకూడదు. అంటే ఒకవేళ మీరు ఎక్కువగా తీసుకుంటే కనుక మీరు సైడ్ కుట్లు వేసేటప్పుడు కరెక్ట్గా చూసుకొని వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా వేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది.
హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిన క్లాత్లో నుండి అయితే హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలండి. ఇలా క్లాత్ని నాలుగు ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇలా నాలుగు ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది పొడవు ఎంత ఉందో చూసుకుందాము. చూడండి, ఇక్కడ హ్యాండ్ అనేది సెవెన్ అండ్ హాఫ్ ఉందండి. సెవెన్ అండ్ హాఫ్కి ఖర్చులతో కలిపి ఎయిట్ అండ్ హాఫ్కి అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ స్ట్రేట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం చంక డౌను ఎంత పెట్టుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు చంక రౌండ్ అనేది ఎయిటే ఉంది కదండి. మనకు దాదాపు ఎయిట్ అండ్ హాఫ్ ఉండాలి, కానీ ఇక్కడ ఎయిటే ఉంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే పెద్ద సైజ్ బ్లౌజులకు ఎప్పుడు కానీ మనం త్రీ అండ్ హాఫ్ చంక డౌన్ అనేది తీసుకుంటాం కదా, కానీ ఇక్కడ మనకు చంక రౌండ్ అనేది తక్కువగా ఉంది కాబట్టి త్రీ అండ్ హాఫ్ అనేది తీసుకుంటే వీళ్ళకు సెట్ కాదండి. అందుకే మూడు పావు అనేది నేనైతే తీసుకుంటున్నాను ఇక్కడ. ఎందుకంటే మూడున్నర అనేది వీళ్ళకు సెట్ కాదండి. ఎందుకంటే హ్యాండ్స్ చాలా సన్నగా ఉన్నాయి కాబట్టి బాడీకి తగ్గట్టుగా హ్యాండ్స్ లేవు కాబట్టి నేనైతే తక్కువ తీసుకుంటున్నాను. ఇక్కడ మూడు పావుకైతే నేను చంక డౌన్ మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్కి స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మూడు పావుకైతే నేను లైన్ డ్రా చేశాను. పెద్ద సైజ్ అంటే థర్టీ ఫోర్, చాలా పెద్ద సైజు, త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలండి ఇట్లాంటి వాళ్ళకి. కాకపోతే ఏంటంటే వీళ్ళకు చంక రౌండ్ అనేది చాలా తక్కువగా ఉంది, చేతులు అనేవి సన్నగా ఉన్నాయి కాబట్టి మూడు పావే నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు చంక రౌండ్ అనేది ఎయిట్ కదా మనకు, ఇక్కడ నుండి ఈ విధంగా ఎయిట్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి సన్నగా ఉన్నాయో లేవో ఎలా చూసుకోవాలో చూపిస్తానని చెప్పాను కదా, చూడండి ఇక్కడ చూపిస్తాను. దాదాపు మనకు థర్టీన్ ఫోర్టీన్ అట్లా ఉండాలండి, కానీ వీళ్ళకి ఎంత ఉందంటే లెవెన్ అండ్ హాఫ్ మాత్రమే ఉందండి. లెవెన్ అండ్ హాఫ్లో సగానికైతే ఇక్కడ నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తే మనకు తెలిసిపోతుందండి లెవెన్ అండ్ హాఫే ఉంది కదా, అంటే వీళ్ళకి చేతులు చాలా సన్నగా ఉన్నాయని అర్థమవుతుంది. చూసారా, దాదాపు ఈ థర్టీ ఫోర్ నడుము ఉన్న వాళ్ళకైతే ఇక్కడ ఫోర్టీన్ దాకా ఉంటుందండి దాదాపు. షార్ట్ హ్యాండ్సే కదా ఇవి, షార్ట్ హ్యాండ్స్ ఫోర్టీన్ వరకు అయితే ఉంటుంది, కానీ ఇక్కడ వీళ్ళకు లెవెన్ అండ్ హాఫ్ మాత్రమే ఉంది. ఇప్పుడు ఇక్కడ కర్వ్ షేప్ అయితే డ్రా చేశానండి. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ అయితే కొంచెం చిన్నగా అతుకుపడుతుంది, బాగా ఎక్కువగా పడదండి. ఇప్పుడు విడివిడిగా తీసుకొని లోతు అయితే తీసుకోవాలి. ఇక్కడ మిడిల్లో ఒక హాఫ్ ఇంచు కంటే కొద్దిగా ఎక్కువగా వచ్చేటట్టు చూసుకొని ఇటువైపు అటువైపు కొంచెం తక్కువగా వచ్చేటట్టు చూసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా ఇట్లా కలిపేసుకోవాలి. మిడిల్లో మాత్రము లోతు అనేది హాఫ్ ఇంచు కంటే కొంచెం ఎక్కువగా తీసుకోవాలి.
చూడండి, ఈ విధంగా నీట్గా లోతు అనేది తీసుకుంటే మనకు హ్యాండ్స్ కటింగ్ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.